నమస్తే, welcome to Aadhan marokonam. నేను కిషోర్ కుమార్. ఈరోజు marokonam నేను రెండు ఎగ్జాంపుల్స్ తోటి స్టార్ట్ చేస్తాను. ఎగ్జాంపుల్ నెంబర్ వన్, తెలుగుదేశం పార్టీలో ఎంపీ అభ్యర్థి, ఎంపీగా ఉన్నటువంటి సిట్టింగ్ ఎంపీ కేశినేని నానికి పార్టీ టికెట్ ఇవ్వనంది. ఇది ఆయన చెప్పుకుంటున్నాడు, పార్టీ టికెట్ ఇవ్వనన్నది అని చెప్పేసి ఆయన చెప్పుకుంటున్నాడు కాబట్టి మనం కూడా అదే అనుకుందాం. పార్టీ టికెట్ నిరాకరించిన తర్వాత ఆయన ఏం చేశాడు? ఇక్కడ పార్టీకి రాజీనామా చేసి వైసీపీలోకి వెళ్ళాడు. వెళ్ళిన మరుక్షణమే టికెట్ తెచ్చుకున్నాడు. రేపు అక్కడి నుంచి విజయవాడ ఎంపీగానే వైసీపీ తరపు నుంచి పోటీ చేయబోతున్నాడు. తెలుగుదేశం పార్టీ ఏం చేసింది? ఆయన తమ్ముడు తెలుగుదేశం పార్టీ కీలక నేత, ఇప్పటికే గ్రౌండ్లో తిరుగుతున్నటువంటి కేశినేని చిన్నిని క్షణాల్లో, గంటల వ్యవధిలోనే అభ్యర్థిగా ప్రకటించేసింది. ఇది తెలుగుదేశం పార్టీలో జరిగినటువంటి పరిణామం, ఒక ఎగ్జాంపుల్. సేమ్ ఇలాంటి ఎగ్జాంపులే మనం వైసీపీ నుంచి కూడా తీసుకుందాం. వైసీపీ కర్నూలు సిట్టింగ్ ఎంపీగా ఉన్నటువంటి సంజీవ్ కుమార్ అసలు మీ పార్టీ వద్దు, మీరొద్దు, మీ టికెట్ వద్దు, మీరు ఇచ్చిన నేను పోటీ చేయనని చెప్పేసి రాజీనామా చేసి వెళ్ళిపోయారు. మంత్రిగా, మాజీ మంత్రిగా ఉన్నటువంటి గుమ్మనూరు జయరాం తీసుకొచ్చి ఆ టికెట్ ఇచ్చి మరీ నువ్వు రేపు పోటీ చేయి బాబు అని చెప్పేసి చెప్పారు. ఆయన టికెట్ ఇచ్చినా సరే నేను చెయ్యనుగాక చెయ్యను, జేబులో ఒక పక్క టికెట్, ఒక పక్క రాజీనామా లేఖ పెట్టుకుని తిరుగుతున్నాను, చెప్పండి నా ప్రజలారా మీరేం చేయమంటే అది చేస్తానని చెప్పేసి ఆయన తిరుగుబాటు బాటు ఎగరవేశాడు. ఇప్పుడు ఆ స్థానానికి వైసీపీ వేరే వాళ్ళని ఎత్తుక్కుంటోంది. ఇదొకటైతే, తిరుపతి ఎంపీగా ఉన్న గురుమూర్తిని తప్పించేసి ఆయనకు ఎమ్మెల్యేగా సీట్ ఇచ్చి, ఎమ్మెల్యేగా ఉన్న కోనేటి ఆదిమూలం తీసుకొచ్చి తిరుపతి ఎంపీగా టికెట్ ఇచ్చారు. ఆయన కూడా సేమ్ పరిస్థితి, నేను ఇక్కడ పోటీ చెయ్యనుగాక చేయను, అవసరమైతే పార్టీ విడిచిపెట్టి వెళ్ళిపోతానని చెప్పేసి టికెట్ కన్ఫర్మ్ చేసిన తర్వాత నాలుగు రోజులకే వచ్చి లోకేష్ని కలిసి టీడీపీలో చేరతానని చెప్పేసి ప్రపోజల్ కూడా పెట్టేశారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే అసలు ఈ కర్నూలు కానివ్వండి, ఈ తిరుపతి కానివ్వండి, ఈ రెండు సీట్లు గెలిచి తెలుగుదేశం పార్టీ పాతికేళ్లు దాటిపోయిందట. చరిత్రలో తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి ఆ సీట్లు రెండు సార్లు గెలిచిందట. దాదాపు పాతికేళ్ల క్రితం ఎప్పుడో గెలిచింది తప్ప ఈ పాతికేళ్లలో ఒక్కసారి కూడా అటు తిరుపతి కానీ కర్నూలు కానీ గెలవనే గెలవలేదు. అలాంటి చోట్ల కూడా వైసీపీ అభ్యర్థులకి పిలిచి టికెట్ ఇస్తున్నా సరే పోటీ చేయలేని పరిస్థితి అనేది రెండో ఎగ్జాంపుల్గా మనం చూడొచ్చు. ఈ రెండు ఎగ్జాంపుల్స్ పక్క పక్కన పెడితే మీకేమనిపిస్తోంది అనేది నా ప్రశ్న. దీనికి సమాధానం చెప్పండి. వైసీపీలో ఓటమి భయం పట్టుకుందా? పార్టీకి, పార్టీలో ఉన్న నేతలకి, పోటీ చేసే అభ్యర్థులు అందరూ ఓటమి భయంతో గజగజలాడిపోతున్నట్లుగా భావించొచ్చా లేదా అనేది మీ అభిప్రాయం ఏదైతే అది. ఒకవేళ ఓటమి భయంతో గజగజలాడిపోతున్నారనుకుంటే ఓటమి భయం అని, కాదంటే కాదని చెప్పేసి మీ అభిప్రాయాన్ని స్పష్టంగా నాకు కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి.
ఇప్పుడు ఉపోద్ఘాతం అంతా ఎందుకు చెప్తున్నానంటారా? ఈ లిస్టులోకి నరసరావుపేట కూడా వచ్చి చేరే అవకాశం ఉందని, ఏది నెల్లూరు నుంచి పట్టుకొచ్చినటువంటి అనిల్ కుమార్ యాదవ్, నరసరావుపేట అభ్యర్థిగా ప్రకటించిన అనిల్ కుమార్ యాదవ్ ఆయన కూడా డైలమాలో పడిపోయారని, పార్టీకి రాజీనామా చేయబోతున్నారని, నేను పోటీ చెయ్యను అని చెప్పేసి గట్టిగా చెప్పబోతున్నారని, ఇలా రకరకాల ఊహాగానాలు, వార్తలు, కథలు, కథనాలు హల్చల్ చేస్తున్నటువంటి నేపథ్యంలో నరసరావుపేట చేరే అవకాశం ఉందా, ఈ లిస్టులోకి అనిల్ కుమార్ యాదవ్ కూడా వచ్చే ఛాన్స్ ఉందనేది ఈ వీడియోలో నేను క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఎక్కడా దీన్ని స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి పాయింట్ దగ్గర మీరేమనుకుంటున్నారో ఆ అభిప్రాయాన్ని నాకు కామెంట్ రూపంలో అయితే ఖచ్చితంగా రాసి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. అనిల్ కుమార్ యాదవ్ పార్టీకి రాజీనామా చేయబోతున్నాడా, చేస్తాడా, చేయరా అనేటువంటి అంశం నేను ఖచ్చితంగా ఈ వీడియోలో చివరిలో ఖచ్చితంగా వివరిస్తాను కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. అసలు అనిల్ కుమార్ యాదవ్కి ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందనేది ఫస్ట్ ఇక్కడి నుంచి మొదలు పెడదాం. అనిల్ కుమార్ యాదవ్ ఎప్పుడైతే మంత్రి అయ్యాడో అప్పటి నుంచి అతనికి అక్కడ సమస్యలు పెద్ద ఎత్తున వచ్చాయి నెల్లూరు జిల్లాలో అనేది వైసీపీలోనూ ఇంటా బయట జరుగుతున్నటువంటి పెద్ద చర్చ. మంత్రి కాకముందు అనిల్ కుమార్ ఒకలాగా, మంత్రి అయిన తర్వాత ఒకలాగా, మంత్రి కాకముందు పరిస్థితులు ఒకలాగా, మంత్రి అయిన తర్వాత పరిస్థితులు ఒకలాగా మారిపోయాయని చెప్పేసి పెద్ద టాక్ అయితే అక్కడ నడుస్తోంది. దీని మీద నేను గతంలోనే ఒక మూడు నెలల క్రితం, ఆరు నెలల క్రితం ఒక స్టోరీ కూడా చేశాను. ఈసారి అనిల్ కుమార్ యాదవ్ కష్టమే, నెల్లూరు నుంచి పోటీ చేస్తా అని చెప్పేసి ఒక స్టోరీ కూడా చేయడం జరిగింది. ఆసక్తి ఉన్న వాళ్ళు మన ఛానల్లో ఆ స్టోరీ కూడా ఉంటుంది, చూసే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ ప్రధానంగా వస్తున్నటువంటి సమస్య ఏంటి? ఆయన సొంత బాబాయ్ రూప్ కుమార్ యాదవ్తో సమస్య, అక్కడ నుడా చైర్మన్గా ఉన్నటువంటి ద్వారకానాథ్ రెడ్డితో సమస్య. వీళ్ళిద్దరూ కాకుండా అనిల్ కుమార్ యాదవ్ మీద నెల్లూరు పెద్దారెడ్లందరూ ఏకమైపోయి అతనికి వ్యతిరేకంగా పనిచేయటం ప్రారంభించారు, అతన్ని వ్యతిరేకించడం ప్రారంభించారని చెప్పేసి పెద్ద ఎత్తున వార్తలు, ఊహలు, ఊహాగానాలు అయితే హల్చల్ చేస్తున్నాయి. అతనికి ఎర్త్ పెట్టడానికి కారణం అదే అని చెప్పేసి క్యాస్ట్ ఈక్వేషన్స్ అని చెప్పేసి అయితే ఒక ప్రచారం పెద్ద ఎత్తున నడుస్తుంది. అందుకనే మొదటి నుంచి మరి నెల్లూరు నెల్లూరులో మరి అనిల్ కుమార్ యాదవ్ గత రెండు దఫాలుగా పోటీ చేశాడు కదా, మరి ఆ నేపథ్యంలో రానటువంటి క్యాస్ట్ ఈక్వేషన్స్ ఇప్పుడు ఎందుకు వచ్చాయంటే మంత్రి అయిన తర్వాత పరిస్థితులు మారిపోయాయి అంటున్నారు. మంత్రి అయిన తర్వాత నేనే సర్వం సహా, నెల్లూరుకి నేనే పెద్ద, అందరూ నాకు అనుసరణలో పనిచేయాలి అనేటటువంటి రీతిలో అనిల్ కుమార్ యాదవ్ వ్యవహరించడం వల్ల ఈ నెల్లూరు పెద్దారెడ్డి అందరూ కలిసి ఏకమైపోయి ఆయనకి ఎర్తు పెట్టారని చెప్పేసి అయితే ఒక టాక్ నడుస్తోంది. అది నిజమేమో అనే విధంగా ఇప్పుడు పరిస్థితుల పరిణామాలు చాలా క్లియర్ కనిపిస్తున్నాయి. గత ఆరు నెలల క్రితం నుంచి నడుస్తున్నటువంటి చర్చ ఏంటంటే అసలు అనిల్ కుమార్ని జిల్లాలోనే ఉంచరు, ఏ చీరాలకో ఇంకో చోటకో ఇంకో చోటకో పంపిస్తారని చెప్పేసి పెద్ద చర్చ నడిచింది. ఆ చీరాల పోయింది, అన్నీ పోయింది, కానీ ఫైనల్గా నరసరావుపేట పార్లమెంటు స్థానం అయితే ఆయన చేతికి చిక్కింది. దానికి కూడా పెద్ద చరిత్ర ఉందంటున్నారు. అదేంటంటే గతంలో ఇదే నరసరావుపేట స్థానం నుంచి మాజీ ఎంపీగా ఉన్నటువంటి, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, అదేవిధంగా మాజీ ఎంపీ మేకపాటి రాజమోహన్ రెడ్డి ఇద్దరూ అక్కడ పోటీ చేసి విజయం సాధించి విజయబావుట ఎగరవేసి నెల్లూరు కీర్తి ప్రతిష్టలు ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు. కాబట్టి ఇది నెల్లూరు నుంచి గుంటూరు వచ్చి పోటీ చేసినా సరే గెలిచి విజయబావుట ఎగరవేశారు. కాబట్టి అదే సంప్రదాయాన్ని, అదే ఒరవడిని ఏమైనా నెల్లూరు నుంచి వచ్చినటువంటి అనిల్ కుమార్ యాదవ్ కొనసాగిస్తాడేమో, లేదంటే ఆ సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందేమో అనేటటువంటి ఉద్దేశం రెడ్డి ఈ ప్రయోగం చేశాడు అనే ప్రచారం కూడా ఒక పక్కనుంది. సరే, ఈ ప్రయోగాలు ఇవన్నీ ఎంతవరకు నిజమో కానీ మొత్తానికైతే నెల్లూరులో అనిల్ కుమార్ ఉండటానికి వీల్లేదు అనేటటువంటి పరిస్థితుల్లో ఆ లాబియింగ్కో ఆ బెదిరింపులకో మొత్తానికి దేనికో జగన్మోహన్ రెడ్డి కాంప్రమైజ్ అయిపోయో లొంగిపోయో అనిల్ కుమార్ని జిల్లా కూడా దాటించేశాడు. ఎక్కడో రెండు జిల్లాల అవతల గుంటూరు తీసుకొచ్చి నరసరావుపేట టికెట్ ఇచ్చాడు అనేటటువంటి ప్రచారం అయితే ఈరోజు నిజం నిజం ఇదే నిక్కచ్చైనటువంటి నిజం అని చెప్పేసి వైసీపీలోనూ అటు టీడీపీలోనూ ఇంటా బయట ఇదే చర్చ జరుగుతోంది. సరే, ఈ పరిస్థితుల నేపథ్యంలో రేపు నెల్లూరులో ఏం జరగబోతుందయ్యా అంటే మొత్తానికి అనిల్ కుమార్ తప్పించారు కాబట్టి ఆ ప్లేస్కి పెద్ద ఎత్తున ఇప్పుడు పోటీ రాబోతుందట. వార్డు మెంబర్గా గెలవలేని వాళ్ళు కూడా, ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గం నుంచి రెండు మూడు పేర్లు అయితే వినిపిస్తున్నాయి. వాళ్ళంతా ఈరోజు నెల్లూరు సీటు కోసం పోటీ పడుతున్నట్టుగా పెద్ద ఎత్తున క్యూ కడుతున్నట్లుగా అయితే ఒక చర్చ నడుస్తోంది, ఒక టాక్ కూడా వస్తుంది. అంటే అనిల్ కుమార్ ఖాళీ చేసినటువంటి స్థానం ఎవరికిచ్చినా సరే గెలుస్తారు, ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గం నుంచి ఎవరికిచ్చినా సరే గెలిచే అవకాశం ఉందని చెప్పేసి దానికోసం పెద్ద ఎత్తున పోటీ పడుతున్నారని, పెద్ద రికమెండేషన్స్ కోసం ప్రయత్నిస్తున్నారని, పెద్ద ఎత్తున లాబింగ్ కోసం ప్రయత్నిస్తున్నారని అయితే ఒక చర్చ నడుస్తోంది. తాను అనుకున్న స్థానం పోయింది, తన సొంత స్థానం పోయింది, తాను ఎక్కడో అన్యమనస్కంగా వేరే చోటకొచ్చి అది కూడా జిల్లాలు దాటొచ్చి ఇప్పుడు నరసరావుపేటలో పోటీ చేయాలి. అది కూడా తన సామాజిక వర్గానికి చెందినటువంటి జనాభా ఎంతున్నారు ఏంటి అనేటటువంటి లెక్కలు పక్కన పెడితే సహజంగా కమ్మ సామాజిక వర్గం డామినేషన్ ఎక్కువగా, వాళ్లే గత రెండు మూడు దఫాలుగా వరుసగా గెలుస్తూ వస్తున్నటువంటి చోట తనకు ఎంపీ అభ్యర్థిగా ఇచ్చి తాను రేపు ఓడిపోతే ఇటు గుంటూరులోను నరసరావుపేటలోను తలెత్తుకోలేను, అటు నెల్లూరులోనూ తలెత్తుకోలేను, ఎందుకు వచ్చిన తంట నాకు ఇదంతా, ఈ ఎన్నికల్లో అవసరమైతే సీట్ లేకపోయినా పర్వాలేదు, కూల్ అయిపోయి మనమే తగ్గి అవసరమైతే నేను పోటీ చేయనని చెప్పేసి నిష్క్రమిద్దామా అనేటటువంటి ఆలోచనలో డైలమాలో కూడా అనిల్ కుమార్ యాదవ్ పడ్డట్టుగైతే కొన్ని వార్తలు గుప్పుమంటున్నాయి. ఇది నిజమా కాదా, ఆయన ప్రత్యర్థులు పుట్టిస్తున్నారా, నిజంగానే ఆయన మనసులో ఉందనేదైతే ప్రస్తుతానికి సస్పెన్స్. మొత్తానికైతే నెల్లూరును దూరం చేసినందుకు ఒక పక్క అనిల్ కుమార్ బాధపడుతూనే ఈ స్థానం ఇచ్చారు నాకు, నేను గెలుస్తానో లేదో తెలియదు, కొత్త స్థానం, నాన్ లోకల్, ఏరో ఎప్పుడో గతంలో వాళ్ళెవరో ఇక్కడ పోటీ చేసి చరిత్ర సృష్టించారని చెప్పేసి నేను కూడా అలా రిపీట్ చేస్తానని చెప్పేసి ఏ విధంగా అనుకుంటున్నారు? ఓడిపోతే పరువు పోతుంది, ఇక్కడ తలెత్తుకోలేను, నెల్లూరులో తలెత్తుకోలేను, నా రాజకీయ జీవితం పూర్తిగా బంద్ అయిపోతుంది, పైగా పక్క పార్టీలో కూడా పోలేను. ఎందుకంటే నిన్నగాక మొన్న నెల్లూరు నుంచి తిరుగుబాటు చేసిన నలుగురి మీద ఒంటికాల మీద లేచాను. అసలు ఆ నలుగురు ఎలా గెలుస్తారో నేను చూస్తానని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రగల్భాలు పలికాను. ఈరోజు నేను ఓడిపోయాను అనుకోండి, అక్కడ వాళ్ళు నన్ను మామూలుగా చూడరు కదా, వాళ్ళ ముందు నేను తలెత్తుకోలేను కదా. అట్ the same time ప్రతి సందర్భంలోనూ చంద్రబాబు నాయుడు బూతులు లంఘించుకున్నాను, ఇంటా బయట, ఆఖరికి అసెంబ్లీలో కూడా బూతులు తిట్టేశాను. రేపు గెలిచి పార్లమెంట్కి వెళ్ళినా సరే పార్లమెంట్లో కూడా చంద్రబాబునే తిడతానని చెప్పేసి నిన్నగాక మొన్న సాధికార సభలో, ప్రజా సాధికార సభలో ఆయన కూడా కామెంట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు చంద్రబాబును గెలిచి పైకి వెళ్ళి చంద్రబాబును తిట్టడం సంగతి తర్వాత, ఓడిపోతే పరిస్థితి ఏంటి, ఏ విధంగా తలెత్తుకోవాలి? పైగా కృష్ణదేవరాయలు అక్కడికి వెళ్ళాడు, ఆయన స్థానిక సిట్టింగ్ ఎంపీ, ఈరోజు పార్టీ మరి తెలుగుదేశంలోకి వెళ్ళబోతున్నాడు. ఆయన గనుక టికెట్ ఇస్తే ఖచ్చితంగా గెలిచే అవకాశాలు అని చెప్పేసి అన్ని సర్వేలు చెప్తున్నాయి, గ్రౌండ్ రిపోర్ట్ కూడా అదే. ఆయన సౌమ్యుడిగా మంచివాడిగా పేరుంది. ఇలా బూతులు లంకించుకునేటటువంటి, నోటికి పని చెప్పేటటువంటి క్యారెక్టర్ కాదు కదా. మరి నా హవా, నేను నోటితో చేసేటటువంటి ప్రతి పని నెల్లూరులో నడిచింది, గుంటూరులో నరసరావుపేటలో నడుస్తుందని చెప్పేసి రేపు నమ్మకం ఏంటి? నా మీద శ్రీకృష్ణదేవరాయలు గెలిచాడంటే నా పరిస్థితి ఏంటని చెప్పేసి ఒక డైలమాలో ఉన్నట్టుగా అయితే ప్రచారం జరుగుతుంది. సో ప్రస్తుతానికైతే ఇది ప్రచారమే. తెగించి రాజీనామా చేస్తాడంటే చెప్పలేము. చేస్తాడు చేస్తాడు చేస్తాడనేటటువంటి స్పెక్యులేషన్స్ లేదంటే ప్రచారం ప్రస్తుతానికైతే ఊహాగానమే, ఏమో జరిగినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం అయితే కనపట్లేదు. సో మొత్తానికి ఎంపీ అభ్యర్థులు, సిట్టింగ్ ఎంపీలు లేదంటే మార్పులు చేర్పులు అనేవి ఖచ్చితంగా వైసీపీకి బూమ్రాంగ్ అవుతాయి, అవ్వబోతున్నాయి అనేటటువంటి సత్యం, వాస్తవం మరోసారి కూడా నరసరావుపేట ద్వారా, అనిల్ కుమార్ ద్వారా నిరూపితమయ్యేటటువంటి ఛాన్స్ ఉంది అనేదైతే విశ్లేషకుల మాట. చూద్దాం మరి రేపు ఏం జరగబోతుందో. మరి ఈ అంశం మీద మీ అభిప్రాయం ఏంటి, మీరేమనుకుంటున్నారనేది నా కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.